ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము మనకు జీవమైన క్రీస్తు ప్రభు. మనకు జీవమైన క్రీస్తు ప్రభు. దేవుని వాక్యం చదువుకుందామండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగోనే, మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి ఈ భాగంలో ఆ క్రీస్తు ప్రభు మరణం నుండి తిరిగి వచ్చినప్పుడు మనం కూడా ఆయనతో కలిసి మహిమలో ప్రత్యక్షం అవుతామని ఆ పౌలు భక్తుడు రాస్తున్నాడు. మనకు జీవమైన క్రీస్తు ప్రభు మన జీవం, మన ఆశయం, మన నమ్మకంగా పేర్కొంటుంది. క్రీస్తు ప్రభు మనకు జీవం ఇచ్చేవాడు, మన ఆత్మను వెలిగించేవాడు. ప్రత్యక్షమైనప్పుడు ప్రత్యక్షమైనప్పుడు ఇక్కడ ప్రత్యక్షం అనే పదం క్రీస్తు ప్రభు వారు మరణం నుండి తిరిగి రావడం, మహిమలో కనిపించడం చూపిస్తుంది. మహిమయందు ప్రత్యక్షపరచబడతాడు. ఈ వచనం క్రీస్తు ప్రభుతో కలిసి మహిమలో ప్రత్యక్షం అవుతామని, ఆయనతో కలిసి నిత్య జీవితం, సంతోషం, ఆనందం అనుభవిస్తాం. మొత్తం మీద మనకు క్రీస్తు ప్రభును నమ్మడం ద్వారా మనం ఆయనతో పాటు మహిమలో ప్రత్యక్షం అవుతామని భరోసా పౌలు భక్తుడు ఇక్కడ ఇస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, ప్రభు మనకు ప్రత్యక్షమైనప్పుడు ఆయనతో కూడా మనం మహిమయందు ప్రత్యక్షపరచబడదామనేటువంటి గొప్ప వాగ్దాన్ని ప్రియప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు. సాధు సుందర్ సింగ్ అని పేరు గల ఒక గొప్ప దేవుని సేవకుడు ఉండేవారు. ఒకరోజు ఆయన ఇంగ్లాండ్కి వెళ్ళి ఆయన యొక్క ఆంగ్లేయుడైన స్నేహితుని కలిశారు. ఆయన తలుపు తట్టగా ఒక పని మనిషి వచ్చి తలుపు తెరిచి ఆయన పేరేమిటని అడిగింది. ఆమె ఆయన పేరు విని, నేను వెళ్ళి మా యజమానికి చెప్తానని పరుగున వెళ్ళి, అయ్యా బయట ఒక వ్యక్తి వచ్చి ఉన్నారు, ఆయన పేరు పలుకలేకపోతున్నాను కానీ ఆయన యేసు ప్రభులే ఉన్నారని ఖచ్చితంగా చెప్పగలని చెప్పిందట. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆహా, సాధు సుందర్ సింగ్ గారికి ఎంత గొప్ప సాక్ష్యం అండి. దేవుని బిడ్డలారా, సాధు సుందర్ సింగ్ గారు సిక్కులు కుటుంబం నుండి వచ్చారు. ఆయన యేసుక్రీస్తు ప్రభుని ఎంతగానో ద్వేషించేవారు. ఆయన ఒకసారి పరిశుద్ధ గ్రంథం కాల్చి బూడిద చేయుటకు కూడా చేసినట్లుగా చూస్తున్నాం. అవును, అటువంటి వ్యక్తిని ప్రియప్రభు ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన జీవితమే మారిపోయింది. సాధువు గారు యేసు ప్రభుని హృదయంలో భరించెను. ఒకసారి ఆయన, నేను ప్రభు అయిన యేసు అడుగుజాడలు నడుచుకున్నట్టుకు అర్హత లేని వాడిని, కానీ ఆయన వలె నేను కూడా దేవుని ప్రేమ ప్రజలందరికీ ప్రకటిస్తానని చెప్పాడట. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుని బిడ్డలారా, మీరు కూడా ఈ విధంగా క్రీస్తు ప్రభును హృదయంలో కలిగి ఉన్నట్లయితే క్రీస్తు ప్రభు వలె ప్రజల మీద కనికరం గల హృదయమును మరియు దేవుని ప్రేమను ఈ లోకంలో ప్రకటించి వాంఛను పొందెదరు. కనుక ఇహలోక ఆనందాలు విడిచిపెట్టి క్రీస్తు ప్రభును మీ హృదయంలో కలిగి ఉండుడి. ఆయన భరించండి, ఆయన మహిమ కొరకు జీవించండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. నువ్వు గొప్ప దేవుడు నాయన, నమ్మదగిన దేవుడు నాయన. ఎంతోమంది నాయన మరి వ్యక్తులను మీరు మార్చి, కఠోరమైనటువంటి వ్యక్తులను, భయంకరమైన వ్యక్తులను మార్చి నీ బిడ్డలుగా చేసుకున్నారు తండ్రి. అవును ప్రభు, మీరు మహిమతో ప్రత్యక్ష అవబోతున్నట్టుగా కూడా, మాకు జీవమైన క్రీస్తు ప్రభుగా ఉన్నట్టుగా కూడా మేము మీరు ప్రత్యక్షపరచినందుకే నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ దినము నాయన మరి ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వర్తమానం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి వాళ్ళకి రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. వారి హృదయవాంఛలు తీర్చండి ఆయన. ఎవరైతే సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో, దుఃఖాల్లో ఉంటున్నారో, ఆర్థిక సమస్యల్లో ఉంటున్నారో ప్రభా, వారి పట్ల నీ కార్యం జరిగించుకోండి ఆయన. దీర్ఘ వ్యాధులతో ఎమర్జెన్సీలో ఉన్నటువంటి బిడ్డల పట్ల నీ కనికరించండి ప్రభా. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదము ప్రవహింపజేస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు యేసునామములో ఈ నెలలో అద్భుతకరంగా వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాక ఉన్నటువంటి యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా తండ్రి, తమ ప్రియులు నిద్రించి దుఃఖంలో వేదనల బిడ్డలు మీరు ఆదరించండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో, మురికివాడలో, ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచర్యను దీవించి, ఈ దీనదాసులను దీవించి వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ప్రభా. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరి పర్యంతము కాపాడే నీ దూతలు బిడ్డల చుట్టూ ఉంచమని, సహాయం చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.